రంగారెడ్డి జిల్లా మంచాల మండలం చిత్తాపూర్ గ్రామంలోని చెరువులు ఎండిపోవడంతో చేపలు మృతి చెందాయి. మండుతున్న ఎండలకు తట్టుకోలేక రంగారెడ్డి జిల్లా మంచాల మండలం చిత్తాపూర్ గ్రామంలోని కామా చెరువులో సుమారు 2 టన్నుల చేపలు వడదెబ్బతో మృతి చెందాయి. దీంతో మత్స్యకారులు రోడ్డున పడి తీవ్రంగా నష్టపోయామని ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు 400 కుటుంబాలు చేపల వృత్తిపై ఆధారపడి జీవిస్తున్నాయి. గొర్రెలకు, మేకలకు ఇన్సూరెన్స్ మాదిరిగానే చేపలకు కూడా ఇన్సూరెన్స్ ఇవ్వాలని మత్స్యకారులు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
నీళ్ళ కోసము చాలా దూరంకి వెళ్ళి పైప్ లైన్ కూడా వేస్తున్నాము. ఆ పైప్ లైన్ వేసినా కానీ ఎటువంటి హామీ ఆధారం లేకుండా పోతుంది. ఇంచుమించు ఈ సొసైటీ మీద, ఈ చిత్తాపు ఈ చెరువు మీద 200 కుటుంబాలు ఆధారపడి బతుకుతాయి. ఇదే మా జీవనాధారము. దీని మీద గవర్నమెంటు ఏమైనా సహాయ సహకారాలు అందిస్తారని కోరుతున్నాము. అదేవిధంగా సొసైటీ సంబంధించిన గవర్నమెంట్ ఆఫీసర్లు కానీ, సొసైటీ కమిటీ సభ్యులు, ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా చూసి మాకు ఏమైనా జీవనోపాధి గురించి సహాయ సహకారం అందించాలని కోరుతున్నాము. ఈ జరిగిన నష్టానికి మాకు సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాం. లేకపోతే తీరని నష్టాల్లో కూడుకుపోతాము. చాలా లాస్లో ఉన్నాం మేము. ఈ చాలా ఇబ్బందుల పాలు, అప్పుల పాలు ఉన్నాం.
అప్పుల పాలైనాం.
ఇడికే మాకు జీవనాధారమే చెరువు. చెరువు లేకపోతే మాకు జీవనాధారం అనేది లేదు. మేము దీని మీద ఆధారపడి బతాం. ఇట్లా 200 కుటుంబాలు బతాం దీని మీద. దయచేసి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.
సహాయం చేయగలరని కోరుతున్నాం. 200 కుటుంబాలు ఈ చెరువు మీదనే ఆధారపడి బతుకుతున్నాము. మాకు ఈ చెరువు నీళ్లు లేక పైపులు వేసి మొత్తం అక్కడికి నుంచి ఇక్కడ దాకా పైపులు వేసాము. వాటర్ ఇవి కూడా తక్కువ వస్తున్నది. ఈ వాటర్ తోటి మాకు చాలా ప్రాబ్లం అయిపోతున్నది. ఏమన్నా నష్టపరిహారంగా మాకు ఏమన్నా సహాయం చేయగలరని గవర్నమెంట్ని కోరుతున్నాము. గత ప్రభుత్వము ఎట్లా మత్స్యకారులకు ఆదుకుందో ఈ ప్రభుత్వం కూడా అలాగే ఆదుకోవాలని కోరుచున్నాను. మాకు నష్టం కలిగింది కాబట్టి మేమందరం ఇప్పుడు మాకు దినచర్య రోజు లేచినామంటే మాకు ఈ చేపలు పట్టుకోవడమే. ఈ దినచర్య ఈ పోతే మాకు బతకడం చాలా కష్టము. మా భార్య పిల్లలు బతకడం కూడా చాలా కష్టంగా అయిపోతుంది.
అందుకే
అందుకే ఈ ప్రభుత్వాన్ని కోరుచున్నాను. ఈ ప్రభుత్వం మాకు ఏదైనా నష్టపరిహారం చెల్లించగలరని కోరుచున్నాం.
నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.